పార్టీని రాజకీయ పార్టీగా నడపడం ఒక ఆస్పెక్టు, రాజకీయ పార్టీని కార్పొరేట్ కంపెనీలాగా నడపడం మరొక ఆస్పెక్ట్. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయ పార్టీకి కాకుండా కార్పొరేట్ కంపెనీగా నడిపారు.
హ్మ్.
దానివల్లనే దెబ్బతింది.
హ్మ్.
రాజకీయ పార్టీని రాజకీయంగా నడుపుంటే అసలు ఉండేదే కాదు.
హ్మ్.
ఏదైనా పేపర్లో ఒక వార్త వచ్చింది, దాన్ని ఖండిస్తా సజ్జల రామకృష్ణారెడ్డి స్టేట్మెంట్ ఇవ్వాలి, లేకపోతే ఎవరో ఒక నాయకుడు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలి, లేదా వాళ్ళ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనఫ్ అయిపోయింది, జనాలకు అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆరోపించేశారు, మనం సమాధానం చెప్పేసాం. ఎనఫ్ Is enough, ఇంతే ఇంతే తప్పించి అక్కడితో అయిపోయిందంటే జనాలందరూ ఎర్రేదోలా.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కౌంటర్కి ఆన్సర్స్ సక్రమంగా లేకనే మైనస్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు రాజశేఖర రెడ్డి షాడో క్యాబినెట్ అని పెట్టాడు.
హుహు. హ్మ్.
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్క మంత్రిత్వ శాఖ తన పార్టీలో ఒక్కొక్కడికి అప్పచెప్పాడు ఆయన.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడే కిరణ్ కుమార్ రెడ్డి, నాదెళ్ల మనోహరు ఇట్లాంటి వాళ్ళు అందరూ షైన్ అయింది.
అవును. అవును.
ఎట్లా అంటే వాళ్ళు పవర్లో ఉన్నటువంటి సందర్భంలో, తెలుగుదేశం పవర్లో ఉన్నటువంటి సందర్భంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క శాఖ అప్పచెప్పారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే బొత్స సత్యనారాయణకు ఒక శాఖ, ఇట్లా వీళ్ళందరూ కూడా ఆ శాఖ మీద ఎప్పటికప్పుడు ఆ సంబంధిత అధికారులతో వాళ్ళతో తమకున్న పరిచయాలతో కాంటాక్ట్స్ ఏర్పాటు చేసుకుని అందులో కుంభకోణాల విషయము, అందులో జరుగుతున్నటువంటి పథకాలకు సంబంధించిన లోపాలు, ఇవి ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు తీసుకుని వాళ్ళు ఆ అంశంలో ఏది తేడా వచ్చినా వెంటనే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడేవాళ్ళు.
అవును. హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి దాని మీద మాట్లాడేవాడు.
హ్మ్.
అది కంటిన్యూస్గా ఒక స్ట్రైకింగ్ ఫోర్స్గా నడిచింది. అది ఈవెన్ అసెంబ్లీలో కూడా వాళ్లే ప్రశ్నలు వేసేవాళ్ళు, వాళ్ళు చర్చను లేవనెత్తేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ చర్చలు లేవనెత్తిన తర్వాత అవతల వాళ్ళు ఆన్సర్ చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు రంగంలోకి దిగ్గానప్పుడు రాజశేఖర రెడ్డి దిగేవాడు.
హ్మ్. హ్మ్.
అదొక వ్యూహాత్మక రాజకీయం అనేది రాజకీయంగా చేసేవాడు.
హ్మ్.
షాడో క్యాబినెట్ నడిపారు.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర అసలు